Hi friends, welcome to Kushi YouTube channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా PM కిసాన్ ఇరవై విడత నిధులను మన ఏపీ గవర్నమెంట్ అంటే మన ప్రధానమంత్రి మోడీ గారు అయితే రిలీజ్ చేయబోతున్నారు. అంతేకాకుండా దేశంలోని రైతులకు మోడీ సర్కార్ శుభవార్తని వినిపించిన సమయం ఆసన్నమైందని ప్రత్యేకంగా నెలకొల్పారు. పూర్తి వివరాలను వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసాం. దేశంలోని రైతులకు మోడీ సర్కార్ శుభవార్తను వినిపించే సమయం ఆసన్నమైందని దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. అంతేకాకుండా ప్రధానమంత్రి కిసాన్ సన్మాన్ నిధి యోజన కింద ఇరవయో విడత చెల్లింపుపై అప్డేట్ వచ్చేసిందిగా. ఇక పంతొమ్మిది విడతలైతే నిధులను గత గత ఫిబ్రవరిలో అయితే అందరూ పొందడం జరిగింది. ఈసారి చాలా ఆలస్యమైందని ఈ ఏడాది ఇరవయో విడత డబ్బులు జూన్ నెలలో విడుదల కావాల్సిందని ప్రత్యేకంగా వెల్లడించారు. ఇప్పుడు జూన్ నెల కూడా వెళ్ళిపోయింది కాబట్టి మళ్ళీ ఈ డబ్బులు అనేవి ఎలా విడుదల కాబోతున్నాయని కూడా తెలియజేశారు. కానీ విడుదల కాలేదు. ప్రభుత్వం ఇంకా నుంచి కూడా ఏదో ఆందోళన ప్రకటన చేసింది, కానీ ఇంకా ఎలాంటి అధికార ప్రకటన కూడా విడుదల చేయలేదు. కాబట్టి అయితే అందుతున్న తాజా సమాచారం ప్రకారం జూలై మొదటి లేదా రెండు వారాల్లో PM కిసాన్ యొక్క ఇరవై విడత డబ్బులు నిధులు ఖాతాల్లో జమ కాబోతున్నాయని ప్రత్యేకంగా వెల్లడించారు. కాగా ప్రతి సంవత్సరం మోడీ సర్కార్ రైతులకు ఫిబ్రవరి, జూన్, అక్టోబర్లో మూడు విడతలు ఆరు వేలు సహాయం పెట్టుబడి కింద అందిస్తున్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసింది. ఈసారి పంతొమ్మిది విడత ఫిబ్రవరిలో విడుదల చేసి ఇరవయో విడత తేదీని ఇంకా ప్రకటన చేయలేదు. ఇప్పుడు కొన్ని నివేదికల ప్రకారం జూలైలో ఒక కార్యక్రమం ద్వారా ప్రధానమంత్రి విడుదల చేయాల్సిన ఈ PM కిసాన్ పన్ ఇరవయో విడత ప్రతి ఒక్కరికి జమ కాని విషయం ప్రతి ఒక్కరికి తెలిసింది. పద్దెనిమిది విడతలు రైతులకు గత సంవత్సరం అక్టోబర్ నెలలో నిధులు విడుదల కాగా పంతొమ్మిదో విడత సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఇవ్వాల్సింది. అప్పటికి ఇప్పటికి నాలుగు నెలలు పైగా గడిచాయి. ఇప్పుడైతే PM కిసాన్ కింద అర్హత కలిగిన రైతులకు ప్రతి నాలుగు నెలల గ్యాప్లో రెండు వేలు చొప్పున పొందుతున్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసింది. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరికి అయితే ఈ అమౌంట్ అనేది ఎస్ఎంఎస్ల రూపంలో మరియు ఓటీపీలు ధృవీకరణ PM కిసాన్ యోజన నమోదు చేయాల్సిందని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. ఈ PM కిసాన్ యోజనలో నమోదు చేయబడిన మొబైల్ నెంబర్కు మాత్రమే అందుబాటులో ఉంటుందని, రైతులందరికీ ఈ డబ్బులు అనేవి నేరుగా వారి ఖాతాలోనే జమ అవడంతో పాటు వారికైతే డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులు అనేటివి అందజేయడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడించడం అయితే జరిగింది. సో చూసారా అండి, ఇలాంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అంటే ప్రభుత్వాలకు సంబంధించి ఎలాంటి చిన్న ఇన్ఫర్మేషన్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.